అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ సుజాత మొదటి భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఈ కథ పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు కాలంలో రచించినటువంటి కథ. మరి అసలు ఆ సుజాత గురించి ఏమిటో మనం తెలుసుకుందాం మొదటి భాగంలో. నా ప్రశ్నకు నువ్వు జవాబు చెప్పలేదు అన్నాడు రామారావు. సుజాత నవ్వింది. ఏం చెప్పను? నీ చదువు అయిపోయిందిగా. అవును, పూర్తయినట్టే అన్నది అతని వైపు చూడకుండా. ఇంకేం చేయదలుచుకున్నావు? అంటే ఉద్యోగం చేయదలుచుకున్నావా? లేదు. మరి? అడిగాడు అసహనంతో. పెళ్లి చేసుకోదలుచుకున్నాను, చాలా సీరియస్గా చెప్పింది. సిగ్గుపడలేదు, తడబడలేదు. అతని కళ్ళల్లోకి చూసింది. ఎవరిని? అడిగాడు రామారావు. అతని గుండె దడదడా కొట్టుకుంటోంది ఏం చెప్తుందో అన్న ఆరాటంతో. ఏమో. ఏమో అంటే? అడిగాడు విసుగ్గా. ఏమో అంటే నాకే ఇంకా తెలియదని అన్నది సుజాత. సుజాత పిలిచాడు ఆప్యాయంగా. ఆ అన్నది పరధ్యానంగా. అవతలి గదిలోంచి రేడియోలో ఏదో హిందీ పాట లీలగా వినపడుతోంది. సుజాత, రామారావు డాబా మీద నిల్చున్నారు. గాలికి కొబ్బరి మట్టలు ఊగి గలగలమంటూ చప్పుడైంది. డాబా మీద చీకటిగా లేదు కానీ వెలుగు కూడా లేదు. సుజా, నా వైపు చూడు అన్నాడు రామారావు. చూస్తూనే ఉన్నాను. రామారావు ఒక అడుగు ముందుకు వేసి ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు. ఒకళ్ళకొకళ్ళు అనుకున్నంతగా దగ్గర నిల్చున్నారు. ఆనుకున్నంతగా. ఒకళ్ళ ఊపిరి ఇంకొకళ్ళకు తగులుతోంది. సుజా అన్నాడు మళ్ళీ. ఏమిటి? అడిగింది సుజాత. నన్ను పెళ్లి చేసుకో. ఆ మాట అనగానే లోపల నుంచి ఏదో బరువు తీసి కింద పెట్టినట్టయింది. ఎన్నాళ్ళుగానో అడగాలని అడగలేక లోపల దాచుకుంటున్నటువంటి మాటలవి. సుజాత అతని చేతులు వదిలించుకోలేదు, సిగ్గుతో తల వంచుకోలేదు, లోపలికి పరిగెత్తి పారిపోలేదు. పకపకా నవ్వింది, విరగబడి నవ్వింది. ఆగకుండా అలా ఐదు నిమిషాల పాటు నవ్వింది. నవ్వు తెరలు తెరలుగా వస్తూనే ఉంది. ఎందుకంత నవ్వు? నేను అడిగిన దాంట్లో నవ్వటానికేముంది? అడిగాడు రామారావు రోషంతో. సారీ, అరగంట నుంచి మా మాట ఈ మాట నన్ను అడగడానికి నువ్వు పడిన తిప్పలు తలుచుకుని నవ్వాను అంది సుజాత. సారీ దేనికి? నవ్వినందుక? అడిగాడు రామారావు. రాము, నువ్వు సీరియస్గా అడిగావా లేకపోతే హాస్యానికి అడిగాననుకున్నావా? లోపలికి వెళ్దాం పద, మనం మాట్లాడుకోవాలి అంది సుజాత సీరియస్గా.
అదేమిటి ఇక్కడ మాట్లాడుకోకూడదు అడిగాడు అతను. ప్లీజ్ అంటూ గదిలోకి వెళ్ళి రేడియో ఆపేసి అలా కూర్చో అంది. తలుపు దగ్గర నిల్చున్న రామారావుకి గదిలో ఉన్న ఫేము కుర్చీ చూపించి అతను కూర్చోగానే అలా బిగుసుకుపోయావే, ఏదో చావు బతుకుల గురించి ఆలోచిస్తున్నట్టు సిగరెట్ వెలిగించి అంది. బలవంతంగా నవ్వు తెచ్చిపెట్టుకుని రామారావు సిగరెట్ వెలిగించాడు. నీకు ఇటువంటి ఆలోచన ఉందని నాకు తెలియదు సుమా అంది. ఆలోచన అది సరైన మాట కాదనుకుంటాను అన్నాడు రామారావు. రాము, నువ్వంటే నాకు చాలా ఇష్టం. రామారావు మాట్లాడలేదు. సుజాతనే రెప్ప వాల్చకుండా చూస్తున్నాడు. అతని గుండె ఎవరో పట్టుకుని నెమ్మదిగా నలుపుతున్నట్టుంది. ఊపిరి ఆడకుండా రొమ్ము మీద పెద్ద బరువు పెట్టినట్టుంది. సుజాత ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయింది. బల్ల మీద పుస్తకాలు కాగితాలు సర్దుతోంది. ఆమె వేళ్లను, ఆమె ప్రతి కదలికను కళ్ళార్పకుండా చూస్తున్నాడు అతను. సుజాత అందమైన యువతి అంటే చాలదు. అందమైనదే కాక ఆమె అందంలో పరిపూర్ణత ఉంది. గులాబీ రంగు ఒళ్ళున్న మనుషులు చాలా అరుదు. ఒంట్లో ప్రవహిస్తున్న రక్తం కనిపిస్తున్నంత పల్చగా గులాబీ రేకులా ఉన్న మృదువైన చర్మం నిగనిగా మెరుస్తోంది. ఎముకలు కనిపించని మొగలిపొత్తుల లాంటి చేతులు, పొడుగు గోళ్ళు, ఆ గోళ్లకు ఎర్రని రంగు, పల్చని పాదాలు, ఒకదానికొకటి అతుక్కున్న వేళ్ళు. ఆమె కాళ్ళు రామారావు ఎప్పుడూ చూడలేదు, కానీ అవి అందంగా ఉంటాయని తెలుసు అతనికి. లేత గులాబీ రంగు వాయిల్ చీర కట్టుకుంది. గంజి పెట్టిన ఆ చీర కుచ్చెళ్ళు బుట్టలాగా ఆమె కాళ్ల చుట్టూ పరుచుకున్నాయి. గుప్పెట్లోకి సరిపోయేటట్టుగా కనపడే సన్నని నడుము, బొడ్డుపైన రెండు వేళ్ల వెడల్పున సిద్ధంగా కనిపిస్తున్న ఆమె పొట్ట. ఆ పొట్ట నునుపు చూసి నిగ్రహించుకోలేక కళ్ళు మూసుకున్నాడు రామారావు. మళ్లీ కళ్ళు తెరిచాడు. నడువు నుంచి వెడల్పై విశాలంగా ఉన్న వక్షస్థలం, బిగించిన ఆ బిగుతులోంచి బయటికి పొడుచుకొస్తున్న ఆమె వక్షోజాలు, జాకెట్టు మెడలోంచి వక్షోజాల ఎత్తు, నునుపు వంపు కనిపిస్తోంది. రామారావు పైకి పోనిచ్చాడు దృష్టి. ఒకే ఒక బంగారపు గొలుసు, కుదురుగా పొడుగ్గా ఉన్న మెడ, చంద్రవంక డిజైన్లో చెవులకు ఆకుపచ్చ రాళ్ల దుద్దులు, నల్లని సాఫీ జుత్తు ఒత్తుగా మెరుస్తోంది. పిరుదుల కిందకు పడుతున్న జడ, నుదుటి మీద చెంపల మీద కురులు కదులుతూ నాట్యం చేస్తున్నాయి. నిండైన చెంపలు, మాట్లాడుతున్నప్పుడు ఆ చెంప మీద వెలిగే కాంతులు ఇన్ని అన్నీ కావు. మామిడి పండులా ఉన్న గడ్డం, ఎర్రగా మెరుస్తున్న పెదిమలు, నవ్వినప్పుడు ఆ పెదిమల మధ్య తళతళలాడుతున్న పళ్ళు, పల్చని సన్నని ముక్కు, ఎవడో ఆర్టిస్టు గంట కష్టపడి తీర్చిదిద్దినట్టున్న కనుబొమ్మలు. కళ్ళు పెద్దవి కావు, సోగ కళ్ళు కావు, మరీ నల్లగా కూడా ఉండవు. అయినా ఆ కళ్ళల్లో ఉన్న అందం అంతా ఇంతా కాదు. ఆమె మాట్లాడుతున్నప్పుడు, నవ్వుతున్నప్పుడు, కోపంగా చూసినప్పుడు, నిశ్శబ్దంగా ఆలోచిస్తున్నప్పుడు ఆమెలో కలిగే ప్రతి చిన్న మార్పుకి అనుగుణంగా ఆ కళ్ళల్లో కాంతులు మారుతూ ఉంటాయి. ఒకసారి ఆమె కళ్ళల్లోకి చూశాక మళ్ళీ ఎప్పుడు చూస్తామా అని తహతహపడతారు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఎంతకాలమైనా ఉండిపోవచ్చు అనిపిస్తుంది.
రామారావు ఆమె కళ్ళల్లోకి చూస్తున్నాడు. చూస్తూ అలా ఉండిపోయాడు. ఐదు నిమిషాలు గడిచాయి. ఎందుకలా చూస్తున్నావు అడిగింది ఆమె. నీ అందం చూస్తున్నాను అన్నాడు ఆలోచించకుండానే. సుజాత చిన్నగా నవ్వింది. అద్దంలో ఒకసారి తనను తాను చూసుకుని, అవును చాలామంది చెప్పారు నేను అందమైన దాన్నని, నా అందం చూసే నా పెళ్లి చేసుకోమని అడిగారు అంది. ఏమో అన్నాడు అతను. సుజాత మళ్ళీ నవ్వి, ఏమో అంటే ఇప్పుడు నేను అడుగుతున్నాను చెప్పు అంది. రామారావు లేచి సగం కాల్చిన సిగరెట్ డాబా కిందకి విసిరేసి, ఏమో సుజా, నీ అందం ఒకటే కాదనుకుంటాను. నీ తెలివి, నీ మాటలు, నీ చూపులు, నీ నడక, నీ వంపు, నీ జడ కదలిక, నీ ఒంటి వేడి, నీ ఊపిరి అన్నీ అన్నాడు ఆవేశంతో. అంటే అన్నీ అందంగా ఉంటాయా? ఇది క్రాసు పరీక్ష చేయవలసిన విషయం కాదు సుజా, ఎనలైజ్ చేస్తే తేలే విషయం కాదు. ఏమిటది అడిగింది ఉత్సాహంతో. ప్రేమ సుజ, నిన్ను మొదటిసారి చూసినప్పటి నుంచి నువ్వే నా ప్రాణమయ్యావు. నిన్ను ప్రేమిస్తున్నాను అంటే సినిమాల్లోనో పుస్తకాల్లోనో మాటల్లా ఉండొచ్చు, కానీ అది నిజం. ప్రేమించడం అంటే అడిగింది చనువుగా. నిజంగా నీకు తెలియకే అడుగుతున్నావా? అవును, మాటల్లో చెప్తే అర్థం కాదు ప్రేమంటే. అయితే ఎలా మరి? ప్రయత్నించు, నువ్వు కథకుడిగా. ఆ మాటల్లో ఒక రకమైన వెక్కిరింపు ధ్వనించింది రామారావుకి. చెప్పానుగా నువ్వు నా ప్రాణమని, అంతకన్నా ఏం చెప్పగలను? ఈ జీవితం అంతా నీ పక్కన నీతో నీ కళ్ళల్లోకి చూస్తూ గడపాలనిపిస్తుంది. నీకోసం ఏదైనా సరే నా ప్రాణం కూడా అర్పించగలను అనిపిస్తోంది. నీతో ఉంటే పూరి గుడిసెలోనైనా సరే, తిండి లేకపోయినా సరే సుఖంగా ఉండిపోగలను అనిపిస్తోంది. నువ్వు నా పక్కనుంటే వేసవి కాలపు మండుటెండలో కూడా మైళ్లకు మైళ్ళు నీ ఒంటి చల్లదనంలో గడపగలను. నువ్వు నా పక్కనుంటే మంచులో వానలో రక్తం కరుడు గట్టించే చలిలో అయినా సరే బతకగలనని అనిపిస్తోంది అన్నాడు. అతన్ని కళ్ళార్పకుండా చూస్తోంది సుజాత. ఇప్పుడు అర్థమైందా అని అడిగాడు అతను. కొంత అని మొహం పక్కకు తప్పుకుని, నిన్ను చూస్తే జాలేస్తోంది అంది. ఎందుకు? ఓ మనిషి ఇంకో మనిషి మీద అంతగా ఆధారపడటం, ఇంకో మనిషికి బానిస కావటం జాలి చేయవలసిన పరిస్థితి కాదా? అది జాలి పడవలసిన పరిస్థితి కాదేమో. అదృష్టవంతులైన ఏ కొద్ది మందికో తప్ప ప్రేమించే శక్తి ఉండదంటారు అన్నాడు రామారావు. సుజాత పకపకా నవ్వింది. నవ్వుతూ ఉంటే రెండు బుగ్గల మీద అందంగా సొట్టలు పడ్డాయి. ఇంతకుముందు ఎప్పుడూ చెప్పలేదు అడిగింది. ఏమిటి? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని? నీ చదువు పూర్తయ్యాక చెప్పాలని అనుకున్నాను అని ఇంకో సిగరెట్ వెలిగించాడు రామారావు.
నిన్ను గురించి ఆ విధంగా నేనెప్పుడూ ఆలోచించలేదు సుమా అన్నది సుజాత. ఏ విధంగా? సుజాత కనుబొమ్మలు ముడిచి కళ్ళు చిట్లించింది. ఇందాకటి నుంచి నేనేదో అనటం, నువ్వు వినటం ఎందుకనో ఏమిటనో ప్రశ్నించడం తప్ప ఏవీ చేయటంలా. నా మాటలకు అడ్డు రాకుండా విను. రాము, నిన్ను పెళ్లి చేసుకోను. ఎందుకని నువ్వు అడగవలసిన అవసరం లేదు, నేనే చెప్తాను. నీ మీద ఇష్టం లేక కాదు, నువ్వు అందంగా లేవని కాదు, నువ్వు తెలివైన వాడివి కావని కాదు, ఇవేవి కావని కాదు, ఇవేవి కారణాలు కావు అని నిట్టూర్చింది. అయితే అసలు కారణం ఏమిటో చెప్పరాదు. చెప్పాలనే ఆలోచిస్తున్నాను, విను. నేను ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను కానీ ఉద్యోగం చేయదలుచుకోలేదు. ఎవరు చేయమన్నారు ఇప్పుడు నిన్ను అన్నాడు. ప్లీజ్ కాసేపు అడ్డురాకు. ఉద్యోగం చేసి సంపాదించాలని చదువుకోలేదు నేను. అదొక ఆడంబరం, అదొక ఆకర్షణ, అలంకరణ అంతే. సుజాత ఎంఏ అని అనిపించుకునేందుకు. ఉద్యోగం చేయకుండా ఏం చేస్తావు మరి అన్నాడు. పెళ్లి చేసుకుంటాను. నాకిప్పుడు ఇరవై రెండేళ్ళు. ఇంకో నాలుగైదేళ్లు గడిస్తే నువ్వు వర్ణించిన ఈ అందం పోతుంది. అప్పుడు పెళ్లి కావటం కష్టం. రామారావు తల ఊపాడు. నేను పెళ్లి గురించి చాలా ఆలోచించాను. పెళ్లి చేసుకోవటం దేనికి? అఫ్కోర్స్ పిల్లల్ని కంటం, సంసారం నడపటం అని స్ఫురిస్తుంది. ఓ మొగాడితో సహచర్యానికని తడుతుంది, అది నిజమే. కానీ ఎటువంటి సంసారం నాకు కావాలో పదే పదే ఆలోచించాను అని సుజాత మాటలు ఆపింది. రామారావు రెండు చెవులు అప్పగించి వింటున్నాడు. చెప్పానుగా ప్రేమ అంటే ఏమిటో నాకు తెలియదని, అర్థం కాదని. నేను ఎకనామిక్స్ స్టూడెంట్ని, అన్నీ ఆ దృష్టితోనే చూస్తాననుకుంటాను. నా భర్తకు మంచి ఉద్యోగం ఉండాలి, గొప్ప హోదా ఉండాలి, బాగా డబ్బు ఉండాలి, మంచి సంపాదన ఉండాలి, ఓ బంగళా, పెద్ద కారు ఉండాలి, ఇంట్లో నౌకర్లు ఉండాలి అన్నది సుజాత. రామారావు నవ్వి, అంటే ఏ జిల్లా కలెక్టరో కూడా పనికిరాడనుకుంటా అన్నాడు. You are very correct Ramu, ఆ మాత్రం హోదా అయినా ఉండాలి కనీసం. అయితే నన్ను పెళ్లి చేసుకోనని స్పష్టంగా చెప్పరాదు. అబ్బబ్బా, అలా మొహం మార్చుకోకు, I'm very very sorry అన్నాను కదా. రామారావు విచారంగా నవ్వాడు. నా మొహం కాదు, మాడిపోయింది. నా గుండె మాడి ఎండిపోయింది. నాతో జీవితం పంచుకోవటం నీకు ఇష్టం లేనప్పుడు నిన్ను బలవంతం చేసి ప్రయోజనం లేదు. ప్రేమ యాచిస్తే వచ్చేది కాదు, శాసిస్తే ఇచ్చేది కాదు. నన్ను గురించి నేను ఆలోచించటం లేదు, నీ గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు. ఏమిటది? నువ్వు వక్రంగా ఆలోచిస్తున్నావని, సుఖంగా జీవితం గడపడానికి అటువంటి ఆలోచన మంచిది కాదని తర్వాత చింతిస్తావు. ఎందువల్ల? నీ వయసు ఇరవై రెండు, నీకు ఈడు జోడుగా ఉండే అతనికి ముప్పై ఏళ్లకు మించి ఉండకూడదు, అవునా? అవును. కారు, బంగళా, ఇంట్లో నౌకర్లు, శ్రీమంతుడి కొడుకైనా ఎవరికైనా ఉండొచ్చు, కానీ గొప్ప హోదా, గొప్ప చదువు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు?
కొద్దిమందే ఉంటారు. వాళ్ళల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? చాలా కొద్దిమంది. అవునా? ఆ కొద్ది మందిలో కొందరికి ఇదివరకే పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటాయి. కాబోయే మామగారి డబ్బుతో చదువుకుని ఉద్యోగాలు సంపాదించుకున్న వాళ్ళు కొందరు ఉంటారు. నువ్వు చెప్పిన యోగ్యతలన్నీ ఉన్న అవివాహితులు ఒకరో ఇద్దరో ఉన్నా వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకోవడానికి గంతేసి వస్తారని ఎందుకు అనుకోవాలి? వాళ్ళకి ఏవో కొన్ని కోరికలు, కొన్ని ఆశలు ఉండొచ్చు. వాళ్ళ దృష్టిలో నువ్వు వాళ్ళకి పనికి రాకపోవచ్చు అన్నాడు రామారావు. సుజాత విరగబడి నవ్వింది. ఎందుకంత నీరస పెడుతున్నావు? లాభం లేదు రాము, నిన్ను పెళ్లి చేసుకోను అంది. రామారావు మొహం ఎర్రనైంది. కోపం దిగమింగుతున్నాడు. పళ్ళు పటపటా కొరికి రెండు నిమిషాలు మౌనంగా ఉండి, నువ్వు ఇంత పిరికిదానివి అనుకోలేదు సుజా అన్నాడు. పిరికిదానా? అవును, నీలా ఎంఏ కానీ ఇంకో రెండు డిగ్రీలు కానీ ఉన్న యువకుడిని ఏరుకుని జీవితం ప్రారంభించాలి. తెలివితేటలున్న యువకుడు వృద్ధిలోకి రాకపోడు. నీ తెలివితేటలు జోడించి నీ భర్తను ఉత్తేజపరిచి నువ్వు కోరుకుంటున్న గొప్ప స్థాయికి, గొప్ప హోదాకి తీసుకెళ్ళటానికి ప్రయత్నించటంలోనే ఉంటుంది జీవిత మాధుర్యం. జీవితం ఒక సాహసయాత్రగా చేసుకోవాలి, అంతేగాని అన్నీ ఉన్న భర్త కావాలనుకోవటం పిరికితనం అంటాను. నువ్వు కోరుకునే మగాడు వృద్ధిలోకి వస్తాడో రాడో అనే పిరికితనం వల్లే అన్నీ ఉన్న భర్త కావాలని అంటున్నావు, అవునా? సుజాత తల ఊపి, నువ్వు చెప్పినట్టు ఏ పాతికేళ్ళో ముప్పై ఏళ్ళో ఉన్న యువకుడిని ఏరుకుంటావనుకో, అప్పుడు నా జీవితం ఆలోచించు. మహా అయితే అతనికి రెండు వందలో మూడు వందలో జీతం ఉంటుంది. సంవత్సరానికి ఐదో పదో ఇంక్రిమెంట్ వస్తుంది. ఏ నాలుగేళ్లకో ఐదేళ్లకో ప్రమోషన్ అవుతుంది. నాకు నలభై ఏళ్ళు వచ్చేటప్పటికి నేను కోరుకునే కారు, బంగళా, నౌకర్లు రావచ్చు. వాటిని అనుభవించి సంతోషించే వయసు పోయాకొస్తాయి. నో నో, ఇంకో ప్రమాదం కూడా ఉంది. నేను ఏరుకున్న యువకుడు తెలివైనవాడు, సమర్థుడు కాకపోవచ్చు. ఏ గవర్నమెంట్ ఆఫీస్లోనో హెడ్ క్లర్క్ అయ్యి అంతటితో ప్రమోషన్ సాగిపోవచ్చు. అవన్నీ రిస్కులు. ఎందుకు నేను నా జీవితంతో ఇలా జూదం ఆడాలి? నువ్వు చెప్పే తృప్తి ఏది నాకు కనిపించటం లేదు అంది. అయితే ఏ రెండో పెళ్లివాడో దొరుకుతాడు నీకు, ఏ నలభై ఏళ్లవాడో. సుజాత నవ్వింది. పోనీ వయసు గురించి అంత పట్టింపు లేదు నాకు. నేను కోరుకునే హోదా, బంగళా, కారు అవన్నీ ఉంటే చాలు అంది. సుజ, నిన్ను చూస్తే భయం వేస్తోంది. ఎందుకు? నవ్వుతూ అడిగింది. యంత్రంలా ఆలోచిస్తున్నావు, నీకు డబ్బే ప్రధానంలా ఉంది అందుకని. అవును రాము, డబ్బు చాలా ముఖ్యం. రోజులు బాగా మారిపోయాయి. సజ్జనులు గుణవంతులు అయిన వాళ్లకు అట్టే పరపతి లేదు ఈనాడు. నేటి మన సమాజం గౌరవం ఇవ్వటానికి డబ్బు కొలతబద్ద. రాజ్యాంగానికి పీనల్ కోడ్కి వ్యతిరేకంగా ఏమీ చేయనంతకాలం డబ్బున్న మనిషికి ఉండే విలువ డబ్బు లేని మనిషికి ఉండదు. చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నవాళ్ళు, ఉన్నత ఆదర్శాలు కలవాళ్ళు సులభంగా దొరుకుతారు. డబ్బున్న వాళ్ళు దొరకరు. ఇది వరకు పండితులను, మేధావులను ప్రజలు, ప్రభువులు గౌరవించేవాళ్ళు. ఊళ్ళో ఉన్న డబ్బున్న షావుకారుకు గౌరవం ఉండేది కాదు. తప్పుడు పనులు చేస్తే డబ్బున్న వాళ్ళమైన నలుగురు దుయ్యబెట్టేవాళ్ళు. మంచి చెడ్డలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉండేది. ఇప్పుడు మారిపోయింది.
గౌరవానికి చిహ్నం మోటారు కారు, తెలివికి చిహ్నం బ్యాంక్ బ్యాలెన్స్. నవర్సు వెయ్యి రూపాయల ఖరీదు చేసే ఈ రోజుల్లో రెండు నవర్సుల మంగళసూత్రం ఉన్న ఆడవాళ్ళు పతివ్రతలు. ఈ ఒక్క విషయం విను. ఆ రెండో ఇంట్లో మొన్న పేరంటానికి పిలిచారు, వెళ్ళాను. వచ్చిన వాళ్ళంతా గొప్ప ఇళ్ల వాళ్ళు, పిల్లల తల్లులు, పరపురుషుణ్ణి కన్నెత్తి చూడని పతివ్రతలు అనుకుంటాను. ఆ ఇంటి వాళ్లకు పరిచయం ఉన్న ఒక సినిమా నటి కూడా వచ్చింది. రెండో భర్తను వదిలేసి మూడో భర్తను ఉంచుకుందని ఇటీవలే ఒక సినిమా పత్రికలో రాశారు. తెలుగు కానీ మరే భాష కానీ తప్పు లేకుండా ఒక వాక్యం కూడా మాట్లాడలేదు. మనిషిలో ఏ కోశానా సంస్కారం కనిపించదు. గొప్ప అందమైంది కాదు. మనిషిలో ఏ కోశానా సంస్కారం కనిపించదు. చూడగానే చాలా చౌకబారు మనిషి అని తెలిసిపోతుంది. సరికొత్త షవర్లీ కారులో దిగింది. మోచేతుల వరకు బంగారపు గాజులు, మెళ్ళలో రవ్వల నకనెస్సు, జరీ ముద్దగా ఉన్న పట్టుచీర, పళ్ళేల మల్లె ఉన్న పెద్ద మంగళసూత్రాలు. పూర్వం అయితే అటువంటి మనిషిని సంసారాలు ఇళ్లలో కూడా రానిచ్చేవారు కాదు. కానీ మొన్న ఆవిడ రాగానే ఆ ఇంటి యజమానురాలి మొహం చాటంతయింది. అక్కడున్న ఇరవై మంది స్త్రీలు లేచి నిలబడ్డారంటే ఆశ్చర్యపడకు. ఒకసారి తమతో మాట్లాడితే చాలునని కాచుకున్నారు. ఆ షవర్లీ కారు, ఆ బంగారు గాజులు, ఆ ఖరీదైన చీర లేకుండా వస్తే ఆ మనిషిని ఎక్స్ట్రా అనుకుంటారు, లోపలికి రానివ్వరు. అవునా చెప్పు, డబ్బుకు ప్రాముఖ్యత లేదంటూనే వెర్రివాడివి, అలా లేదంటావే అసలు అని నవ్వింది సుజాత. నీతో వాదించి ప్రయోజనం లేదనుకుంటాను, వస్తాను, గుడ్ నైట్ అని వెనక్కి తిరిగాడు రామారావు. ఇక సుజాతకి ఆ రాత్రి ఒక పట్టాన నిద్రపట్టలేదు. ఆలోచిస్తూ డాబా మీద కూర్చుంది. రామారావు గురించి, రామారావు చెప్పిన విషయాల గురించి మదనపడింది. ఎటూ తేల్చుకోలేక తికమకలు పడుతోంది. ఆ విషయం ఎవరితోనైనా చర్చించేందుకైనా ఇంట్లో తండ్రి తప్ప ఇంకెవరూ లేరు. తల్లి చిన్నప్పుడే పోయింది. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు లేరు. తండ్రి ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్, తరచూ క్యాంపుకు వెళ్ళేవాడు. ట్రాన్స్ఫర్లు అయ్యేవి. అందువల్ల చిన్నప్పటి నుంచి సుజాత హాస్టల్లో పెరిగింది. తండ్రి రిటైర్ అయిన తర్వాత మద్రాసులో స్థిరపడ్డారు. సుజాత కాలేజీలో చేరింది. రామారావు సుజాతకు దూరపు బంధువు. మొదట మద్రాసుకు వచ్చినప్పుడు సుజాత, ఆమె తండ్రి అతని గదిలోనే దిగారు. అప్పుడు రామారావు బీఏ పాస్ అయి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడు. పత్రికలకి కథలు, వ్యాసాలు వ్రాస్తుండేవాడు. ఆ పరిచయంతో పత్రికా ఆఫీసులో అసిస్టెంట్ ఎడిటర్ ఉద్యోగం సంపాదించాడు. రెండు వందల జీతం, ఇతరత్రా వ్యాసాలు రాసి ఇంకో యాభై సంపాదించేవాడు. మనిషి చాలా మంచివాడని సుజాతకు తెలుసు. గొప్ప అందగాడు కాకపోయినా ఆకర్షణీయమైన రూపం అతంది. నాలుగేళ్లుగా దాదాపు ప్రతిరోజు సుజాత అతన్ని చూస్తూనే ఉంది. ఓ మనిషి ఇంకో మనిషిని ఎంతవరకు తెలుసుకునే అవకాశం ఉంటుందో అంతా తెలుసు అతన్ని గురించి. తనను పువ్వుల్లో పెట్టి పూజిస్తాడని, తన తండ్రి కన్నా ఆప్యాయంగా చూస్తాడని కూడా తెలుసు. కానీ నెలకి రెండు వందలు ఏం చాలుతుంది? మంచి చీర కొనుక్కోవటానికి, రెండుసార్లు సినిమాకి వెళ్ళటానికి, ఏమైనా ఊళ్ళు తిరిగి రావటానికి దేనికైనా వెనకాడాలి. ప్రతి పైసా లెక్క చూసుకుని ఖర్చు పెట్టాలి. తను సుఖపడదు. తనకి చాలా కోరికలు, ఆశలు ఉన్నాయి. అవన్నీ ఎలా తీరుతాయి? తను అతనితో అబద్ధం చెప్పలేదు. ప్రేమ అంటే ఏమిటో తనకు తెలియదన్నమాట నిజం. ఒక మనిషి కోసం అంత తహతహలాడటం దాస్యం చేయటం పుస్తకాల్లో చదివినప్పుడు, సినిమాల్లో చూసినప్పుడు తనలో తను నవ్వుకునేది. వాళ్ళంతా అసహజమైన అనుభూతులు ఉన్నవాళ్ళు అనుకునేది. రామారావుకి తన మీద ఇష్టమని, తనను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడని తనకి చాలా కాలం నుంచి తెలుసు. అతని మాటల్లో, చూపుల్లో ఆ సంగతి బయటపడేది. తన అతన్ని నిరుత్సాహపరచలేదు. సరదా కాదు, తనకి మొన్న మొన్న మొన్నటి వరకు నిశ్చయమైన అభిప్రాయం ఏమీ లేదు. సుజాత గదిలో దీపం వెలుగుతూనే ఉంది. ఆ వెలుగు చూసి ఆమె తండ్రి గదిలోకి వెళ్ళి, ఇంకా నిద్రపోలేదేమమ్మా అని అడిగాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.